హాయ్ అండి అందరికీ, welcome to our channel. మనకి ముందు వస్తున్న పండుగ ఏంటంటే వినాయక చవితి కదా. నేను ఈ రోజైతే వినాయకుని చేసి మీకు చూపించాలనుకున్నానండి. మేము ఉండేది పల్లెటూరు కనుక ఇక్కడున్న మట్టితోనే నేనైతే చేశాను. కాకపోతే కొంచెం తొందర తొందరగా చేసేసానండి, ఎందుకంటే ఈవినింగ్ టైము లైటింగ్ కూడా తగ్గిపోతుంది. ఇంకొచ్చి వర్షం బాగా మబ్బులేసినాయి కదండి వర్షాకాలం, అందువల్ల వర్షం వచ్చేటట్టు ఉందని తొందర తొందరగా చేసేసాను. ఈరోజు చేయకపోతే ఇంకా చేయలేను అన్నట్టు, అది కూడా మీకు చూపించాలనే ఒకే ఒక ఉద్దేశంతో అయితే కొద్దిగా బాగా చేసుంటే బాగుండేది. టైం లేక ఇలా చేశాను. అట్లీస్ట్ మీకు ఐడియా అయినా వస్తుంది కదా అన్నట్టు ఈ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ముందుగా బేస్ ప్రిపేర్ చేసుకున్నాను, తర్వాత టూ లెగ్స్ కూడా తర్వాత అలా ప్రిపేర్ చేసుకున్నానండి. లెగ్స్ ఇంకొంచెం లావు చేశాను. తర్వాత మనం ముందుగా షేప్ తెచ్చేసుకుంటే తర్వాత మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. వినాయకుడు అంటే బొజ్జ వినాయకుడే కదా, అందువలన బొజ్జ ఎక్కువగా ఉండాలని పెద్ద బాల్ని అయితే తయారు చేసి పెట్టాను. తర్వాత హెడ్ తర్వాత వినాయకుడికి పెద్దగా ఉండేవి చెవులు, తొండమే కదండి. నెక్స్ట్ అయితే చెవులను కూడా ప్రిపేర్ చేశాను. అలాగే ఒక్కొక్కటి బాడీ పార్ట్ని అయితే ప్రిపేర్ చేసి ఇంకా పెట్టేశానండి. ఎలా చేశాను అనేది మీరైతే కామెంట్ చేయండి. నాకైతే వీడియో తీసేవాళ్ళు లేరు. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మా అబ్బాయి తీసాడు, ఇంకా అందువల్లనే ఎలా చేసాము ఏంటనేది కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి, వాడికి తీయడం రాక. ఇలా చెవులను కూడా అడ్జస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. చిన్నప్పుడు ఎక్కువగా ఈ మట్టితో వినాయకుడితో పాటు చాలా బొమ్మలను అయితే తయారు చేశానండి. ఇంకెప్పుడైనా మీకైతే చూపిస్తాను నా చిన్నప్పుడు నేను ఎలా తయారు చేసుకునేదాన్నండి అనేసి. గ్యాస్ స్టవ్లు చాలా అంటే చాలా రకాల బొమ్మలు చేసుకునేదాన్ని. చిన్నప్పటి నుంచి నాకు క్రాఫ్ట్ అంటే చాలా ఇష్టం. తర్వాత బొజ్జ తర్వాత వినాయకుడికి చెవులు, తర్వాత తొండం అండి. ఈ తొండం పెట్టకముందే మనం మెడలో కొద్దిగా హారం వేస్తే బాగుంటుంది, అదొకటి మిస్ చేశాను. తర్వాత వచ్చి జంజము కూడా తొండం పెట్టకముందే పెట్టేసుకోవాలి. ఆ రెండు మిస్ చేశానండి. ఆ రెండు పెట్టుంటే ఇంకా చాలా బాగుండేది. మేబీ మళ్ళీ టైం ఉంటే నేను మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. తర్వాత 2 హ్యాండ్స్ కూడా ఇలా అరేంజ్ చేసేసాను. ఇక్కడ హ్యాండ్స్ ఎలా చేశాను అనేది వీడియో అయితే వాడు సరిగా తీయలేదు. ఇంకా అలా అయితే హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకో హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసి అందులో అయితే లడ్డు అయితే పెట్టానండి. చాలా ఈజీగా మనం వినాయకుడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. వినాయకుడు కూడా ఎలా చేసినా వచ్చేస్తారు, అదేంటో తెలియదు కానీ ఆ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ మిగతా దేవుళ్ళని మనం చేయగలమో లేదో కానీ బొజ్జ వినాయకుడు అంటేనే ఇంకా చాలా ఈజీగా చేసేయవచ్చు అనిపిస్తుంది. ఇంకా అలా మనం షేప్ తెచ్చుకున్న తర్వాత ఎక్కడైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే మనం మట్టితో అలాగే అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
ఇది ఇలా చేసుకొని మనం జంజం పెట్టుకోవాలి. ఇంకా మెడలో కూడా అలా చేసే పెట్టుకోవాలండి. ఆ రెండు కూడా నేను మిస్ చేశాను. జంజం అయితే అరేంజ్ చేశాను కానీ మెడలో హారం అయితే వేయలేదు. అది కూడా వేసుంటే బాగుండేది. ఇంకా వినాయకుడికి అయితే చాలా చాలా చెయ్యాలి. నేనైతే తొందర తొందరగా చేసేయడం వల్ల అలాగ అయిపోయింది. కానీ బాగానే వచ్చింది, అందరూ బాగానే ఉందని చెప్పారు. మీరు చెప్పండి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో. ఇంకా తర్వాత వచ్చి కొద్దిగా వాటర్ కళ్ళు కూడా పెట్టుకున్నానండి. కొద్దిగా వాటర్ తీసి వినాయకుడిని అయితే కొద్దిగా నీట్గా అద్దుకున్నాను సాఫ్గా. కాళ్ళు చూసారా కొద్దిగా షేప్ రాలేదు, తర్వాత వాటిని అయితే షేప్ కూడా తెచ్చేసానండి కొద్దిగా మట్టి అరేంజ్ చేస్తూ. ఈ లాస్ట్కి అయితే ఎలా వచ్చింది అనేది మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పిల్లడైతే వర్షం వచ్చేస్తుందని లోనికి పట్టుకొని వెళ్ళిపోయాము. అప్పుడు కాళ్ళు వచ్చి డామేజ్ అయినాయండి. తర్వాత కాళ్ళని ఇగోండి ఇలా షేప్ తెచ్చి పుల్లతో అయితే వెళ్ళిచ్చాను. ఎలా please subscribe my channel. Thank you for watching.